హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు ఆలూతో స్నాక్స్ తయారీ విధానం చూపిస్తానండి. ఇంట్లో ఉండే వాటితో నేను పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఆలు చిప్స్ తింటాం అంత మంచిది కాదు. ఆలూతో ఎక్కువ చిప్స్ అయి తినే పిల్లలకి అలవాటు చేయండి. నేను ఒక మూడు గంటల కుక్కర్లో వేసి స్టవ్ మీద పెట్టి మూడు విజిల్ వస్తే సరిపోతాయండి ఇవి. మూడు విజిల్ వచ్చిన తర్వాత అవి కుక్కర్లో పెసరంతా పోయిన తర్వాత తీసేసి ఒలుచుకుందాము. ఉడికిన తర్వాత కొంచెం ఎక్కువ ఆరినాయి అంటే రాదు, తీయటానికి కొంచెం కష్టంగా ఉంటుంది. మనం కుక్కర్లో నుంచి తీసిన అమ్మటే ఒలుచుకున్నామంటే ఇటు చక్కగా వచ్చేస్తుందండి ఇదంతా పొట్టు. తొక్కంత ఇటు ఒలిచేసుకొని చేతైనా మ్యాగ్ చేసుకోండి. మనం తురిమేది ఉంటుంది కదా క్యారెట్లు ఇవి, దాంతైనా తురుముకోండి. ఏదైనా చేసుకోండి, మెత్తగా రావాలి. అంతా ఇటు తురిమేసుకొని కార్న్ఫ్లోర్ ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. బియ్యం పిండి ఒక రెండు స్పూన్లు. బియ్యం పిండి ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఒక స్పూన్ చాట్ మసాలా వేసాను. రుచికి సరిపడా సాల్టు, కొత్తిమీర, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఇదంతా కలిసేటట్టు కలుపుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం ఎంత కలుపుకుంటే అంత బాగా క్రిస్పీగా వస్తాయి.
కలిపేసుకొని ఇప్పుడు టేస్ట్ చూడండి. చప్పగా ఉంటే కొంచెం చూసేసుకోండి. కొంచెం చప్పగా ఉంది. కొంచెం అనికైతే ఒక స్పూన్ బియ్యం పిండి వేసాను. కొంచెం కారం వేస్తున్నాను, కొంచెం ఘాటు తక్కువ ఉంది. సాల్ట్ అయితే సరిపోయింది. ఒక స్పూన్ ఆయిల్ వేసేసి అంతా కలిసేటట్టు కలుపుకొని ఈ పిండిలో ఆయిల్ వేసి కలిపితే మధ్యలో కూడా బాగా క్రిస్పీగా బాగుంటాయి కాలి. చిన్న చిన్న బాల్లాగా చేసుకొని ఆయిల్ లైన్ వేసి మనం వడల్లాగా వేయించుకోవచ్చు. అట్ట ఎక్కువ ఆయిల్ వస్తుంది అనుకుంటే, ఆయిల్ ఎక్కువ లాగుతాయి అనుకుంటే, ఆయిల్ అంత తింటే అంత మంచిది కాదు అనుకుంటే ఒక ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇదంతా స్ప్రెడ్ చేసేసి అంటే కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇటు బాల్లాగా చేసి ఈ ప్యాన్లో పెట్టేసుకొని ఎన్ని పడితే అన్నీ పెట్టేసుకొని అన్నిట స్ప్రెడ్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టి వేయించుకుందాము. ఒకవైపు ఎర్రగా వేగిన తర్వాత మూత పెట్టేసుకుందాము. మూత తీసి కొంచెం అవి మళ్ళీ అన్నీ ఇట్ట ఇంకొక వైపు ఎర్రగా వేయించుకుందాం. ఒకవైపు వేయించి వేగిన తర్వాత రెండో వైపు తిప్పి ఎర్రగా వేగిన తర్వాత తీసుకుందాము. ఇంకా అన్నీ ఇదే ప్రాసెస్లో కాల్చుకొని ఈ కలర్ వచ్చేటట్టు వేయించుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. టమాటా సాస్తో సాగు చేసుకోండి, వట్టి అయినా బాగుంటాయి, ఇష్టంగా తింటారు పిల్లలు.